అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 66వ భాగం. రచయిత వనజ గారు. దశరథ రామయ్య గారికి ఊరిని వదిలేయడమే కొన్ని రోజులు మంచిదనిపిస్తే కొడుకు పెళ్లి చేసి వెళ్ళిపోవాలనుకున్నారు. దాంతో ఆ విషయం తెలిసి జాంబవతి మార్తాండకి తన ప్రేమ విషయం చెప్తే ఆయన కూతురి కోసం ఒక మెట్టు దిగితే ముందొకసారి ఆ ఇంటితో వియ్యం ఎంతవరకు తెచ్చిపెట్టిందో అని భయపడి ఒప్పుకోరు దశరథ రామయ్య. పైగా కొడుక్కి కూడా జాంబవతి మీద అంత ప్రేమ లేకపోవడంతో మరో 6 నెలలకి సీతామహాలక్ష్మి గారి తరపు బంధువే అయినా కౌశల్యని అన్నిట్లో మెచ్చి పెళ్లి చేశారు దశరథ రామయ్య. ఆ పెళ్లిని జీర్ణించుకోలేని జాంబవతి తనకు తనే నిప్పెట్టుకొని చివరి దశలో ఆగిపోయి కొన ఊపిరితో మిగిలింది. కౌసల్య ఆ ఇంట్లో కడుగుపెట్టి అత్తగారి ఆరోగ్యం కాచుకుంటూ ఆవిడ దగ్గర నుండి ఆ ఇంటి బాధ్యతలు కొన్ని ముఖ్యమైన పనులు తెలుసుకొని చాలా కష్టంగా ఇంకో సంవత్సరం ఆయువు పెంచి తుది శ్వాసని ఆ ఇంట్లోనే వదిలేలా చేస్తే కొడుకు కోడలు చెల్లి కూతురుతో భాగ్యనగరం బయలుదేరారు దశరథ రామయ్య. జానకీపురం మొత్తం ఆయన వీడ్కోలతో కన్నీరు మున్నీరైతే ఆయనకి మాత్రం తెలియని గుండెకోత. తక్కువ సమయంలోనే కంపెనీలు ఇవన్నీ ఏమీ తెలియకపోయినా విద్య ప్రాథమిక హక్కు అనే మాటని మదిలో పెట్టుకొని ఎస్టీ పేరుతో విద్యా సంస్థ స్థాపించి విజయం సాధించారు. అప్పటికే ధనుంజయ్ ఇంజనీర్ కావడంతో సొంతంగా IT company పెట్టి ఆయన సత్తా చాటుకున్నారు. కౌసల్య వచ్చాక గాయత్రికి ఇంకా ఎక్కువ నూరిపోస్తూ తన తర్వాత ఇంకో కట్టెని రెడీ చేసి 5 ఏళ్లకు బకెట్ తన్నేసింది సుమంగలి. దశరథరామయ్య గారు ఊరికి దూరంగా ఉన్నారు తప్ప ఆ ఊరి బాధ్యతలకు కాదన్నట్టు లాభంలో సగానికి ఊరి బాగోగులకే ఇచ్చేసేవారు. మనవడి కోసం ఎదురు చూసి చూసి అభి పుట్టే సంవత్సరం ముందు అన్ని విషయాలు కొడుక్కి విడమర్చి చెప్పి కన్నుమూశారు దశరథరామయ్య. తాత ఆస్తి మనవడికే అన్నట్టు తన కంపెనీలకి ఆయన విద్యాసంస్థలకి ఎస్టీని కాస్త ఎస్టీఏగా మార్చి అభి పేరు మీదే అన్నీ రన్ చేస్తున్నాడు ధనుంజయ్. అనుకున్నట్టుగానే అనుకోకుండా ఈ అభిరామునికి జానకి తోడయింది. మరి ఈ మనవడికి భార్యావియోగం తప్పదేమో చూడాలి. అది అభి జరిగింది. అంతా విన్న అభికి తల గిర్రున తిరిగితే ఒక నిట్టూర్పు ఆటోమేటిక్గా బయటకొచ్చేసింది. అంటే గాయత్రి అత్త అలా ఉండటానికి కారణం ఆవిడ మేనత్తనా అని అనుకుంటూ ఆ మార్తాండ ఫ్యామిలీ ఇంకా జానకీపురంలోనే ఉందా డాడ్ అని అడుగుతాడు అభి. మనం వచ్చేసిన కొన్ని ఇయర్స్ వరకు వాళ్ళు అక్కడే ఉన్నారని తెలుసు. కానీ ఆయన రెండో కూతురు కూడా తన బావతోనే ప్రేమలో ఓడిపోయి సగం పిచ్చిదైపోయి తను మెంటల్గా డిస్టర్బ్ అయిందట. ఇద్దరి కూతుర్లను తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలుసా డాడ్? అబ్రాడ్ వెళ్ళారని అన్నారు ఎవరో. ఎగ్జాక్ట్గా తెలియదు అభి. ఏం? Nothing dad. ఆ చిన్న కూతురు కూడా మీతో లవ్వా? నో, వాళ్ళ బావ జితేంద్ర. మరి ఎందుకు ఓడిపోయింది? అతను వేరే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడంట. అండ్ రెండు పెళ్ళిళ్ళు అని మన ఊరి వాళ్ళు ఒకరు చెప్పారు. వాట్?
ఒకరైతే నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ఆ ఇంకొకరు విజయవాడ అని విన్నాను. ఓ ఎవరు డాడీ? చెప్పాక షాక్ అవ్వద్దు. ఊహు అన్నట్టు తవ్వి తలూపిస్తే అజిత్ ఫాదర్. అభి ధనుంజయ్ వైపు చూస్తే అతని చూపులను అర్థం చేసుకొని, ఎస్ అభి, ఆ రోజు అజిత్ వాళ్ళ ఇంట్లో అతని ఫోటో చూశాక డౌట్ వచ్చింది, ఎక్కడో చూశానని. ఇంటికొచ్చాక ఒక 2 డేస్ ఆలోచించి ఓల్డ్ ఆల్బమ్స్ అన్నీ వెతికితే అప్పుడు అర్థమైంది, సుమంగలి అత్తతో మా ఇంటికి 1-2 సార్లు వచ్చిన జితేంద్రనే ఈ అజిత్ ఫాదర్ అని. అభి ఇంకా షాక్లోనే ఉంటే, నీకు తెలుసా అజిత్ వాళ్ళ ఫాదర్ ఏమయ్యాడో అని అడిగాడు ధనుంజయ్. నో డాడ్, మేబీ కూతురు కోసమే ఆ మార్తాండ ఏదో చేసుంటాడు. ఈశ్వరిని చూస్తే నాకు కొంచెం బాధగా అనిపించింది. నాకు ఇంకో డౌట్ కూడా వచ్చింది డాడ్. ఏంటి? ఆ విగ్రహాన్ని మీ అత్త ఒకటే అంత పని చేసుంటుందని నేను అనుకోవటం లేదు. అంటే మీరు నమ్ముతారా? నాకెందుకో ఆ ముసలోడి మీద కూడా డౌట్ కొడుతోంది డాడ్ అని అభి చిన్ రబ్ చేసుకుంటూ చెప్పేసరికి ధనుంజయ్ మేబీ అయ్యుండొచ్చు, తాతగారికి వారసుడిగా నువ్వే ఈ చిక్కుముడిని విప్పి నీ లైఫ్తో పాటు ఊరందరినీ కూడా కాపాడాలి అభి. ఇప్పటికే ఆ ఊర్లో కళ్యాణం ఆగిపోయి 25 ఏళ్ల పైగానే అయ్యింది. వర్షాలు సరిగ్గా పడక, అండర్ గ్రౌండ్ వాటర్ సరిపోక పంట అనేది చేతికి రావడం లేదు. అసలేం బాలేదంట ఆ ఊర్లో, అకాల మృత్యు ఎక్కువయ్యింది. ఇంతకీ ఆ జానకీపురం ఎక్కడుంది డాడీ? ఒరిస్సా ఆంధ్ర బార్డర్ అని చెప్పి అప్పటికే గతాన్ని తవ్వి అలసిపోయిన ధనుంజయ్ వెళ్ళిపోతే ఒంటరిగా ఆ రూమ్లో ఆలోచిస్తూ ఉన్నాడు అభిరామ్. జానకి పిల్లలు ఒక్కరే ప్రాబ్లం అనుకుంటే ఊరే రిస్క్లో పడేలాగా ఉంది. వేల మంది ప్రజలు భవిష్యత్తే లేకుండా పోతుందనుకుంటూ ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తూ చాలాసేపు రూమ్లోనే ఉండిపోయాడు అభి. ఈశ్వరిని తీసుకుని ఇంటికి వచ్చిన అయాన్ ఆవిడ్ని జాహ్నవి చూపిస్తున్న కిందున్న మెడికల్ రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. హాల్లో ముందుకు చూస్తుంటే అయాన్ ఆలోచించేవాడేమో. మినిమం ట్రీట్మెంట్ ఇస్తూ ఈశ్వరిని స్పృహలోకి తెచ్చే ప్రయత్నం చేస్తూ కాసేపటికి సక్సీడ్ అయ్యాడు అయాన్. ఆలోపు ఫ్లైట్ కాస్త మిస్ అయిపోవడంతో టైం చూసుకొని అసహనంగా మారేలోపే ఈశ్వరి కళ్ళు తెరిచి అయాన్ని చూసేసరికి ఆ ఫీల్ అంతా పోయి ఏదో ప్రశాంతత కలిగింది. బాబు నువ్వు అంటూ ఈశ్వరి అయాన్ ఫేస్ మొత్తం కూడా తడుముతూ ఉంటే ఆమె ఆనందం ఎందుకో అర్థం కాక, అమ్మ మీరు ఇలా ఓవర్ రియాక్ట్ అవ్వకూడదు ప్లీజ్ అని చెప్తూ ఉంటే అలాగే అని ఎందుకో కంటి నిండా చూసుకుంటూ ఉంది ఈశ్వరి అయాన్ని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారా అమ్మా? సౌమ్యంగా అడిగాడు అయాన్. లేదండి, గుడికి వెళ్ళాలని అత్తయ్య ఏమీ తినలేదని జాహ్నవినే చెప్పడంతో వెళ్ళి లైట్గా ఫుడ్ తీసుకుని రండి అని అయాన్ అనడంతో తలూపి కిచెన్లోకి వెళ్ళింది జాహ్నవి. మేడ్కి చెప్పి ఈశ్వరి ఎప్పుడు తినేలా సాల్ట్ లేకుండా ఇడ్లీ, స్పైస్ తక్కువ సాంబార్ తెచ్చి అయాన్కి ఇస్తే ఆవిడ వీక్గా ఉండటంతో అయానే తినిపించాడు ఈశ్వరికి. అజిత్ కూడా ఎప్పుడూ తనకి తినిపించలేదు, తినమని చెప్పేవాడంతే. కానీ అయాన్ పెడుతుంటే ఇష్టంగా తినేసింది ఈశ్వరి. అటు అయాన్ కూడా పేషెంట్ ఎవరైనా పేషెంట్ లాగే ట్రీట్ చేసేవాడు. కానీ ఈవెన్ 2 ఏళ్ళుగా ట్రీట్ చేసిన జితేంద్రన్ కూడా అంతగా ఓన్ చేసుకుందే లేదు ఏ రోజు కూడా.
కానీ ఈవిడకి తన చేతులతో తినిపిస్తున్నాడు అని తనలో తనే అనుకుంటూ ఉన్నాడు అయాన్. ఇక నేను బయలుదేరుతానమ్మా. అప్పుడైనా ఈశ్వరిలో ఏదో నిరాశ. ఆల్రెడీ ముందు ఫ్లైట్ మిస్ అయ్యింది, నెక్స్ట్ ఫ్లైట్ అయినా క్యాచ్ చెయ్యాలి కదా. సారీ అండి, మా వల్లే కదా కాస్త గిల్టీగా చెప్పింది జాహ్నవి. నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడుంది నాయనా? ఈవినింగ్ అమ్మా. అంతవరకు ఎక్కడ ఉంటావు? సిటీ చూస్తారేమో అని జాహ్నవి చిన్నగా అన్నా అది అయాన్ చెవులకి చేరి, అంత ఇంట్రెస్ట్ లేదండి, ఎయిర్పోర్ట్ దగ్గరలో రూమ్ తీసుకుంటానని అయాన్ చెప్తున్నందుకే. మా వల్లే నీ ప్రయాణం వాయిదా పడిందిగా బాబు, సాయంత్రం వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చుగా, లంచ్ కూడా నేను చేసి పెడతాను అంటూ ఏదో సంబరంలో కిచెన్లోకి హడావుడిగా వెళ్ళిపోయింది ఈశ్వరి. అత్తయ్య ఏంటి ఇంత ఓవర్ రియాక్ట్ అవుతుందని ఆలోచిస్తూ రండి గెస్ట్ రూమ్ చూపిస్తానంటూ జాహ్నవి ఆ రూమ్ పక్క రూమ్లోకి తీసుకెళ్ళింది అయాన్ని. ఇప్పుడు కూడా హాల్కి రావడం మిస్ అవడంతో అజిత్ ఫాదర్ ఫోటో అయాన్ చూడలేదు. మధ్యాహ్నం అయాన్కి 2 రకాల నాన్ వెజ్, 3 రకాల వెజ్ స్వీట్తో కడుపు నిండితే అమ్మ చేతి వంట ఎరుగని అయాన్ కంట్లో చిరుతడి. ఈశ్వరి పెడుతుంటే వద్దనకుండా తిన్నాడు అయాన్. ఎవరి బ్యాడ్ లక్నో ఇంకెవరి గుడ్ లక్నో అజిత్ ఫాదర్ పిక్ అయాన్తో దాగుడు మూతలు ఆడుతోంది. సాయంత్రం వరకు ఈశ్వరితో జనరల్ టాపిక్స్ మాట్లాడుతూ ఇంకోసారి ఆవిడికి హెల్త్ గురించి హెచ్చరించి ఇంటి ముందు ఆగిన క్యాబ్ ఎక్కాడు అయాన్. ఏదో తన శరీరంలో నుండి ఒక భాగం దూరం అయిపోతున్నట్టుగా ఈశ్వరికి అనిపిస్తూ ఉంటే బాయ్ అని భారంగా చెయ్యి ఊపింది. అటు క్యాబ్ స్టార్ట్ అవడం, ఇటు అజిత్ కార్ ఆగడం ఒకేసారి జరిగాయి. పొద్దున్నుంచి అయాన్ ఫోటో పట్టుకుని తనకు తెలిసిన హాస్పిటల్స్లో అంతా వెతికి లంచ్ కూడా స్కిప్ చేసుకుని ఇంటికి చేరితే అమ్మ భార్య బాయ్ చెప్తూ కనిపించేసరికి ఎవరొచ్చి వెళ్ళారమ్మా బాయ్ చెప్తున్నారు అని అడిగాడు అజిత్. నవ్వుతున్నది కాస్త మూతి తిప్పుకొని లోపలికి వెళ్ళిపోతే ఈశ్వరి అజిత్ చేతిలోని బ్యాగ్ తీసుకుంది. కశ్యప్తో ఇంటికి వచ్చిన జానకి రామ్ అంటూ తన రూమ్ మొత్తం వెతికేసింది. అయినా ఎక్కడా కనపడకపోవడంతో ఆఫీస్కి వెళ్ళిపోయాడా అని అనుకుంటూ ఇంకా రూమ్లోనే కూర్చుండిపోయింది జానకి. అభి ఆలోచనల ప్రవాహానికి ఒక అడ్డుకట్ట పడకపోతుంటే గంట కాలాన్ని ఆ రూమ్లోనే అయిపోచేసి బయటకొచ్చాడు. మను కశ్యప్ కనిపించడంతో జానకి కోసం తన రూమ్లోకి వెళ్ళేసరికి ఏటవాలుగా తల మీద ఒక చెయ్యి, ఇంకో చెయ్యి బంప్ మీద వేసి కళ్ళు మూసుకుని కనిపించింది జానకి. ఆమెకి డిస్టర్బ్ అవ్వకుండా మెల్లిగా బెడ్ దగ్గరికి వెళ్ళి కింద కూర్చొని ముందుగా జానకికి ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి బంప్ మీదకి చెయ్యి జరిపాడు అభి. బంగారాలు ఎలా ఉన్నారు నాన్న అంటూ అభి మనసులో అనుకోగానే చిన్న కిక్ అతని అరచేయికి తగలడంతో తన మాటల్ని బేబీస్ వింటున్నారని అర్థం చేసుకుంటాడు అభి. అమ్మ పిచ్చిది నాన్న, తనకి మీరు నేనే లోకం, తన కోసం అస్సలు ఆలోచించుకోలేదు. నాన్న దూరమయ్యాక అమ్మని బాగా చూసుకుంటారు కదా అని అభి అడగడంతో అది వాళ్ళకు కూడా ఇష్టం లేనట్టు తమ మూమెంట్స్ని ఆపేశారు బుడ్డోళ్ళు. మీరు ఇలా అలిగితే ఎలా కన్నలు, నాన్న లేకపోయినా అమ్మని హ్యాపీగా చూసుకోవాలి, డాడీకి మంచి పేరు తెచ్చిపెట్టాలి, అమ్మని అస్సలు బాధ పెట్టొద్దు అని అభి తన మనసులోని మాటలు మౌనంగా బేబీస్కి చెప్పుకుంటూ ఉన్నాడు. కాసేపటికి జానకిని వదిలి కశ్యప్ కోసం వెళ్ళాడు. అభి వెళ్ళేలోపే కశ్యప్ మను ఇద్దరు వాదులాడుకుంటూ ఉన్నారు. ఇద్దరు బాబులని మను, కాదు ఇద్దరు పాపలని కశ్యప్. ఆ వాదన కాస్త గొడవయ్యి పిల్లోస్తో కొట్టుకునే వరకు వెళ్ళేసరికి అభి ఆపాడు. రే ఏంటిదిరా చిన్నపిల్లలాగా అని అభి ఇద్దరిని వేరు చేస్తే, అన్నయ్య చూడు నేను నీ కొడుకుని అల్లుని చేసుకోవాలని ఫిక్స్ అవుతుంటే ఈ కశ్యప్ నన్ను ఇద్దరు పాపలు అంటున్నాడు అని కశ్యప్ మీద అభికి కంప్లైంట్ ఇచ్చి బుంగమూతి పెట్టుకుంది మను. మనలాగే నీ కూతుర్లు నా కూతురు ఫ్రెండ్స్ అవ్వాలని అభి అని కశ్యప్ అంటుంటే ఇద్దరి కోరికలు నెరవేరుతాయి కానీ కశ్యప్ నీతో మాట్లాడాలని అభి అనగానే మను బయటకు వెళ్ళడానికి చూసింది. మను నువ్వు కూడా వినాలి, ఇప్పటి వరకు నీ లైఫ్లో నేను మాత్రమే ఉన్నాను, కానీ ఇంకా నీ ప్రతి అడుగులో తోడుండేది మనునే కాబట్టి మను కూడా ఇది తెలుసుకోవాలని అభి అనేసరికి ఇద్దరికి తను అనుకున్న మ్యాటర్ని షేర్ చేస్తాడు అభి. అభి అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అంతా విని మైండ్ బ్లాక్ అయినా కశ్యప్ అడిగాడు అభిని. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను కశ్యప్, నా మాట నిలబెడతావని నేను అనుకుంటున్నా. కానీ అభి నీ ఆస్తి అది కాదని నేను అనడం లేదు, నీకు రాసిస్తాను కూడా నేను అనడం లేదు. జస్ట్ నా కొడుకు పెద్దయ్యే వరకు గార్డియన్గా ఉండమని చెప్తున్నా. అదేం నీ నెత్తి మీద అంత బరువు కాదురా, ఓవర్ యాక్టింగ్ చెయ్యక మూసుకొని ఒప్పుకో అభి అనేసరికి నువ్వు ఎన్ని చెప్పినా నాకు నచ్చలేదు అభి, నేను ఇలా ఉండటమే బాగుంది, ఎవరూ లేని అనా రే బఫెలో, అంతకు మించి ఒక్క పదం ముందుకు పోయినా మనుకి నీ దినం రోజే ఇంకో పెళ్లి చేస్తాను అని అభి అనేసరికి మొహం మార్చుకున్నాడు కశ్యప్. నీకు తెలియంది కాదు కదా కశ్యప్, డాడ్ నన్ను చైర్మన్ చేస్తా అన్నా మహా అయితే ఇంకో 1 మంత్ కూడా బ్రతుకుతానో లేదో డౌట్ ఉన్న నాకు నేను చైర్మన్ అయ్యాక పోతే ఈ కంపెనీస్ అయితే ఏమైపోతాయిరా ఆలోచించు. అదే నేను గార్డియన్గా పెడితే షాడోగా నీ పనులు నువ్వు చేయొచ్చు, కంపెనీకి కూడా ఏమవ్వదు అని తను చెప్పాల్సినవి చెప్పి డన్ కశ్యప్ అయిపోయాయి. నేను నిన్ను చెయ్యమని చెప్పట్లేదు, చెయ్యాలని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. టుమారో లాయర్ వస్తారని చెప్పి అభి వెళ్ళిపోతే కశ్యప్ అన్నయ్య బ్రతికే ఛాన్స్ 1% కూడా లేదా అని మను బాధగా అడిగేసరికి అన్ని హాస్పిటల్స్లో ట్రై చేస్తున్నారా, 1 కాదు 0.1% ఉన్న వాడిని బ్రతికించే ఛాన్స్ని వదులుకోనన్నాడు కశ్యప్. ఫ్లైట్లో కూర్చున్న అయానికి జ్వాల నుండి వచ్చిన కాల్స్ ఏవి దరికిరావు. తీరిగ్గా మరుసటి రోజు ఎప్పటికో న్యూ జెర్సీలో ల్యాండ్ అయిన అయాన్కి ఫోన్ ఆన్ చేయాలన్న ఇది కూడా లేకుండా క్యాబ్ పట్టుకుని జ్వాల హౌస్కి బయలుదేరితే సార్ మేడం వాళ్ళు వెళ్ళిపోయారని వాచ్మెన్ చెప్పడంతో సార్ లేరా వేదవతి ఆంటీ అని అయాన్ అడగడంతో అందరూ వెళ్ళిపోయారు డాక్టర్ సార్ అని చెప్పేసరికి ఆ నైట్కి మళ్ళీ హోటల్ రూమ్లో స్టాండ్ చేసి ఫోన్ ఆన్ చేస్తే జ్వాల నుండి కేవలం 2 కాల్స్. తను చేద్దామనుకున్న టైంకి జ్వాలనే కాల్ చేయడంతో ఎక్కడికి వెళ్ళారు కాస్త బేస్ వాయిస్తో అడిగాడు అయాన్. ఇండియా. వాయిస్లో బేస్ తగ్గిస్తే నీ నిక్కీ ఆయుష్ పెంచుతా, నువ్వు కూడా నెక్స్ట్ ఫ్లైట్కి వచ్చేయి, ఇప్పటికే మామకి ట్రీట్మెంట్ 3 డేస్ మిస్ అయి చేశావు అని చెప్పి జ్వాల కాల్ కట్ చేస్తే ఎలాగో పోయే ప్రాణం బతికించాలా, బ్రతికేదానికి 1% ఛాన్స్ ఉన్న ప్రాణాన్ని బ్రతికించాలా అని ఆలోచనలో పడ్డాడు అయాన్. పొద్దున్నుండి అయాన్ ఫోటో పట్టుకొని తనకు తెలిసిన హాస్పిటల్ అన్నింటిలో కూడా అంతా వెతికించి లంచ్ కూడా స్కిప్ చేసి ఇంటికి చేరితే అమ్మ భార్య బాయ్ చెప్తూ కనిపించేసరికి ఎవరొచ్చెళ్ళారమ్మా బాయ్ చెప్తున్నారని అడిగాడు అజిత్. నవ్వుతున్నది కాస్త మూతి తిప్పుకొని లోపలికి వెళ్ళిపోతే ఈశ్వరి అజిత్ చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంది. అజిత్ జాహ్నవిని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయి వచ్చి కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు. అతన్ని చూస్తూ అతని బట్టలు మడత పెడుతూ జాహ్నవి కూడా అయాన్ గురించే ఆలోచిస్తూ ఉంది. ఆ అయాన్ కాస్త వీడిలాగే ఉన్నాడే, ఇద్దరికీ ఏమైనా లింక్ ఉందా? చాలా పోలికలు ఇద్దరికీ ఒకేలాగా ఉన్నాయి. ఇతగాడికి అన్నయ్యి ఏదైనా సినిమాలలాగా జాతరలోనూ పుష్కరాలను తప్పిపోయాడా లేదా తమ్ముడా? నోనో, వీడు పుట్టేలోపే మామయ్య వెళ్ళిపోయారని ఒకసారి అత్తయ్య చెప్పింది కదా. ఏమోలే, మనుషులు పోయిన మనుషులు ఈ లోకంలో ఏడుగురు ఉంటారంట అని అనుకుంటూ బట్టలు సర్దేసి ఖాళీ కప్తో ఆ రూమ్ ఖాళీ చేసింది జాహ్నవి. ఇతను ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఇతను ఎక్కడున్నాడో అనుకుంటున్న అజిత్కి జ్వాల నుండి ఫోన్ రావడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి హలో చెప్పు అన్నాడు. వాడు దొరికాడా? లేదు, ఇంకా వెతుక్కు, మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నాం, ఇక నుండి నీతో చాలా పనులే పడ్డాయి, బీ అలర్ట్ అభి. మా గురించి చిన్న క్లూ ఇవ్వాలని చూసినా కూడా తెలుసుగా మేము ఏం చేస్తామో ఏం జరుగుతుందో. ఏం చేస్తావే హా? మహా అయితే మా నాన్నని చంపేస్తావు అంతే కదా అని అంటాడు అజిత్ కోపంగా. కథ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైందా? కొత్త కొత్త విలన్లు చాలామందే ఉన్నారు అని అంటున్నారు. మీరు ఇప్పటి వరకు అనుకున్న వాళ్ళెవ్వరూ కూడా విలన్లు కాదు, అసలైన విలన్లు వీళ్ళే. మీకు ఫ్లాష్ బ్యాక్ అర్థమైంది అని అనుకుంటాను. ఈ జ్వాలని అజిత్ని బ్లాక్మెయిల్ చేసి తన నాన్నని బంధించి తనతో ఈ పనులు చేయిస్తోంది. కానీ అజిత్ తనకి ఇండైరెక్ట్గానే అభికి చెప్తూ ఉన్నాడు, డైరెక్ట్గా విలన్ ఎవరో చెప్పకపోయినా. మరి జ్వాల ఇప్పుడు అభిని నేరుగా ఎదుర్కోవడానికి ఇండియాకు వచ్చింది. ఈ విషయం మరి అభికి తెలిస్తే జానకిని కాపాడుకోగలడా? మరి దైవకార్యాన్ని నెరవేర్చగలడా? అభి తన ప్రాణాన్ని పోకుండా ఆపుకోగలడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.